పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్ని తాజాగా పోలీసులు విచారించారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి ఈ విచారణ ప్రారంభం కాగా దాదాపు రెండున్నర గంటల పాటు బన్నీని అధికారులు ప్రశ్నించారు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో ఈ విచారణ సాగింది. ఇక ఈ విచారణలో దాదాపు యాభైకి పైగా ప్రశ్నల్ని బన్నీకి సంధించినట్లు సమాచారం. ముఖ్యంగా తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం మీకు అప్పుడే తెలుసు కదా అని పోలీసులు ప్రశ్నించారట. అలానే తర్వాత రోజు వరకు రేవతి మృతి గురించి మీకు తెలియదని మీడియాకి ఎందుకు చెప్పారంటూ ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే ఈ రెండు ప్రశ్నలకి మాత్రం అల్లు అర్జున్ మౌనంగా ఉన్నట్లు సమాచారం. అలానే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుంచి సంధ్యా థియేటర్ నుంచి మీరు వెళ్లే వరకు ఏం జరిగిందో వివరంగా చెప్పాలంటూ అడిగారట. ఇలా అల్లు అర్జున్ని డీసీపీ సెంట్రల్ జోన్ నేతృత్వంలోని బృందం దాదాపు రెండున్నర గంటల పాటు విచారించింది. ఇక తొక్కిసలాట జరిగిన పది నిమిషాల వీడియోను కూడా పోలీసులు బన్నీకి చూపించారట. ఇక విచారణ పూర్తి కావడంతో కట్టుదిట్టమైన భద్రత మధ్య అల్లు అర్జున్ని ఇంటికి తీసుకెళ్లేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు.